నిజంగా మన జీవితాన్ని కొంచెం మెరుగ్గా, క్రమబద్ధంగా, సంతోషంగా మార్చుకోవాలని అనుకుంటే ఇది పెద్ద మంత్రం కాదు, చిన్న చిన్న మార్పులు చేస్తే సరిపోతుంది. మరి ఒక ప్రయోగాత్మకంగా రాబోయే 30 రోజులు ఇలా ట్రై చేద్దాం, సరేనా? మనం పొందే ఆనందం అనేది మన హృదయాన్ని విస్తృతం చేస్తుంది. మనకు సంతోషం కలిగినప్పుడు మెదడు కొన్ని ముఖ్యమైన ఫీల్ గుడ్ కెమికల్స్ విడుదల చేస్తుంది. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు 30 days life improvement plan గురించి మాట్లాడుకుందాం. నిజంగా మన జీవితాన్ని కొంచెం మెరుగ్గా, క్రమబద్ధంగా, సంతోషంగా మార్చుకోవాలని అనుకుంటే ఇది పెద్ద మంత్రం కాదు, చిన్న చిన్న మార్పులు చేస్తే సరిపోతుంది. మరి ఒక ప్రయోగాత్మకంగా రాబోయే 30 రోజులు ఇలా ట్రై చేద్దాం, సరేనా? మొదటి ప్రయత్నంగా పుస్తకాలు చదవటం అలవాటు చేసుకుందాం. రోజుకి 10 నుండి 15 నిమిషాలతో ప్రారంభించి సమయం ఉన్నప్పుడల్లా కొంత సమయం చదివేందుకు కేటాయిద్దాం. News paper, stories, biographies, motivational books ఏదైనా సరే, ఇవి మనకు కొత్త ఆలోచనలు, కొత్త శక్తిని ఇస్తాయి. ఈ ప్రయత్నం వల్ల ప్రయోజనం ఏంటంటే మన మైండ్ కొత్తగా ఆలోచించేలా ట్రైన్ అవుతుంది, సరేనా? రెండవ ప్రయత్నంగా కొత్త నైపుణ్యాలు నేర్చుకుందాం. Music, drawing, cooking, computer skills, కొత్త లాంగ్వేజ్ ఏదైనా సరే కొత్తది నేర్చుకోవటం వల్ల మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాబోయే నెలలో నేను కొత్తగా ఇది నేర్చుకున్నాను అని చెప్పటం ఎంత ఆనందమో అనుభవించండి. శ్రమ అనుకోకపోతే మీరు ఏం నేర్చుకోబోతున్నారో కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, మూడో ప్రయత్నంగా నెట్వర్క్ బిల్డ్ చేసుకుందాం. కొత్త వ్యక్తులతో కలుద్దాం. పాత స్నేహితులను కాంటాక్ట్లోకి తెచ్చుకోవడం, కొత్తగా కలిసే వాళ్లతో సంబంధాలు పెంచుకోవడం ఇలా చేద్దాం. ఇవి భవిష్యత్తులో మంచి అవకాశాలను తెస్తాయి. ఒక మంచి మాట, ఒక చిన్న పరిచయం కూడా పెద్ద మార్పు తీసుకొస్తుంది మిత్రమా. ఇప్పుడు నాలుగో ప్రయత్నంగా ఆరోగ్యం మీద శ్రద్ధ పెడదాం. ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు వాకింగ్ లేదా ఎక్సర్సైజ్, ఆరోగ్యకరమైనటువంటి ఆహారం, తగినంత నిద్ర. ఇది అతి ముఖ్యమైన ప్రయత్నం మిత్రమా. మన శరీరం బాగుంటే మనసు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఖచ్చితంగా మనల్ని మనం చూసుకోవాల్సిందే. అసలు మనమే లేనప్పుడు ఏమి ఉన్న ప్రయోజనం ఏముంది?
అలాగే ఐదో ప్రయత్నంగా పేదలపై కరుణ చూపుదాం. సమాజహిత కార్యక్రమాలలో పాల్గొందాం. మనం ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి సమాజం మనకు ఎంతో ఇచ్చింది. తిరిగి దానికి కొంతైనా ఇద్దాం. లేకుంటే ఏదో సినిమాలో చెప్పినట్లు లావైపోతాం. సరేనా? మన దగ్గర ఉన్నది మనకే కాదు, ఇతరులకు కూడా ఉపయోగపడాలి. చిన్న సహాయం, ఒక అవసరార్థికి భోజనం పెట్టడం, పాత బట్టలు ఉంటే ఇవ్వడం, లేదా కనీసం ఒక స్నేహపూర్వక మాట చెప్పటం, ఇది కూడా అవతలి వ్యక్తులలో పెద్ద మార్పు తెస్తుంది. తద్వారా మనం పొందే ఆనందం అనేది మన హృదయాన్ని విస్తృతం చేస్తుంది. మనకు సంతోషం కలిగినప్పుడు మెదడు కొన్ని ముఖ్యమైన ఫీల్ గుడ్ కెమికల్స్ విడుదల చేస్తుంది. దీనివల్ల మనలో ఉత్సాహం, ప్రేరణ, తృప్తి కలిగిస్తుంది. పరోక్షంగా అది సమాజంలో మనకు ఒక ప్రత్యేక స్థానాన్ని ఇస్తుంది. మనలో కలిగే భావోద్వేగాల వల్ల ఉత్పత్తి అయ్యే న్యూరోకెమికల్ హార్మోన్ ప్రభావం గురించి ఒక ప్రత్యేక వీడియో చేసుకుందాం. ఫ్రెండ్స్, ఆరో ప్రయత్నంగా చెడు అలవాట్లపై నియంత్రణ తెచ్చుకుందాం. కోపం, అలసత్వం, ఎక్కువ స్క్రీన్ టైం, వృధా ఖర్చులు ఇవి కూడా చెడు అలవాట్లే. వీటిని తగ్గించాలి. వాటికి బదులు పాజిటివ్ హ్యాబిట్స్ పెంచుకోవాలి. మన భవిష్యత్తు ఈరోజు తీసుకునే చిన్న నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. ఫ్రెండ్స్, ఏడో ప్రయత్నంగా కొత్త నైపుణ్యాలపై వ్యాసం రాద్దాం లేదా ఒక ప్రాజెక్ట్ చేద్దాం. నేర్చుకున్న విషయాలపై ఒక నోటు రాయటం వల్ల దాని మీద మనకు ఒక క్లారిటీ వస్తుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నాలెడ్జ్ని పెంచుకుంటే అది రెట్టింపు అవుతుంది. మిత్రులారా, చివరి మాట, ఒక నెలలోనే జీవితం అంతా మారిపోదు. కానీ ఈ చిన్న చిన్న మార్పులు కలిపి ఒక జీవితానికి కొత్త దిశను ఇస్తాయి. కనుక నువ్వు కూడా నాతో కలిసి ఈ 30 డేస్ ఛాలెంజ్ మొదలుపెట్టు. తర్వాత నీకే సొంతగా ఒక ప్రణాళిక రూపొందించుకుని రాబోయే రోజుల్లో కొనసాగించు. ఓకే
ఫ్రెండ్స్, ఇప్పుడు 30 days life improvement plan గురించి చూద్దాం. మొదటి వారాన్ని లెర్నింగ్ అండ్ రీడింగ్ హ్యాబిట్స్కి ఉపయోగిద్దాం. డే 1 గమనించినట్లయితే మొదటి రోజు 10 నిమిషాలు పుస్తకం చదవటానికి కేటాయిద్దాం. దాని అర్థం కేవలం 10 నిమిషాలు చదివి వదిలేయమని కాదు. ఆ రోజు మన పనులు మనకు ఉంటాయి కాబట్టి వాటిని చేసుకుంటూ ఖాళీ సమయంలో ఆ పుస్తకం చదవటానికి మాత్రమే కేటాయిద్దాం. మినిమం 10 నిమిషాలు, ఇది కంపల్సరీ అన్నమాట. ఓకే, అలాగే రెండవ రోజు ఒక మోటివేషనల్ ఆర్టికల్ చదవటం.
ఈ రెండవ రోజు ఏదో ఒక ఆర్టికల్ కాకుండా ఖచ్చితంగా అది మనకు ప్రేరణ ఇచ్చినటువంటి మోటివేషనల్ ఆర్టికల్ మాత్రమే చదువుదాం. మూడవ రోజు మనం మొదటి 2 రోజులలో చదివిన విషయాలలో ఆచరణకు సాధ్యమైనవి ఉంటే వాటిని అమలు చేసే ప్రయత్నం చేద్దాం. అప్పుడు మాత్రమే అవి మన ఎదుగుదలకు ఉపయోగపడతాయి. డే 4 వచ్చేసి ఒక కొత్త చిన్న కథను చదవాలి. నాలుగో రోజు మన మనసుకు ఆహ్లాదాన్ని కలిగించేలాగా లేదా ఆలోచింపజేసేలాగా ఉండే ఒక చిన్న పూర్తి కథను చదువుదాం. అది చందమామ కథ కావచ్చు, మరొకటి మరొకటి కావచ్చు. ఓకే, ఈ ఐదవ రోజు ఖచ్చితంగా ఒక సక్సెస్ఫుల్ వ్యక్తి యొక్క బయోగ్రఫీ చదవటం ద్వారా మనం ఎన్నో విషయాలు ప్రాక్టికల్గా తెలుసుకుంటాం. డే 6, ఆరవ రోజు మీకు నచ్చిన టాపిక్ పైన నోట్స్ రాయాలి. దీనిని మీరు చిన్న చూపు చూడొద్దు. నోట్స్ రాయటం అంటే మన మస్తిష్కంలో దానిని రికార్డ్ చేసుకుంటున్నాము అని అర్థం. అలాగే ఏడవ రోజు చదివిన విషయాన్ని స్నేహితులతో షేర్ చేయటం. మనం తెలుసుకున్న విషయాలను మన ఆత్మీయ నేస్తానికి షేర్ చేద్దాం, వారితో చర్చిద్దాం. కాగితాలపై కాకుండా మన మస్తిష్కంలో మనం చదివినటువంటి విషయాలన్నీ నిక్షిప్తం చేసుకోవడానికి ఇది ఒక పద్ధతి అన్నమాట. ఇది మొదటి వారం మనం చేసినటువంటి పని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ వారాన్ని మనం తీసుకుంటే ఈ వారాన్ని మనం లెర్నింగ్ న్యూ స్కిల్స్ కేటాయిద్దాం. డే 8 వచ్చేసి కొత్త నైపుణ్యం. అది డ్రాయింగ్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, లేదా టైపింగ్ కావచ్చు. మనం మొదలు పెట్టాలి. ఈ నిర్ణయం తీసుకుని మనం 8వ రోజున ఆ ప్రయత్నం చేద్దాం. డే 9 వచ్చేసి ఒక క్రొత్త లాంగ్వేజ్ నుండి 5 వర్డ్స్ నేర్చుకుందాం. ఇది మనం మాట్లాడటానికి కాకుండా ఆ భాషా వ్యక్తి మనతో మాట్లాడినప్పుడు దానిని అర్థం చేసుకోవటానికి ఉపయోగపడుతుంది అనమాట. డే 10 చూసినట్లయితే ఈరోజు మీరు నేర్చుకున్న స్కిల్స్ ఏదైనా అలా వదిలివేయకుండా దానిని ప్రాక్టీస్లో పెట్టే రోజుగా మనం తీసుకుందాం. అదే 11వ రోజు యూట్యూబ్ ద్వారా కానీ మరో మాధ్యమం ద్వారా కానీ ఏదో ఒక టెక్నిక్ నేర్చుకుందాం. 12వ రోజు కొత్త స్కిల్స్ పై 15 నిమిషాలు కేటాయిద్దాం. ఈరోజు మీరు నేర్చుకున్న స్కిల్ కోసం 15 నిమిషాలు కేటాయించాలి. ఇలా చేస్తూ ఉండటంతోనే మీకు ఏది అసాధ్యం ఏది సుసాధ్యం అనేది అర్థమవుతుంది. సరేనా? డే 13 చూసినట్లయితే నేర్చుకున్నది ఒకరికి చెప్పండి.
ఇది కూడా మనం నేర్చుకున్న దానిపై మంచి పట్టు సాధించడానికి ఒక పద్ధతి అన్నమాట. డే 14 తీసుకుంటే ఒక చిన్న ప్రాజెక్ట్, అది కుకింగ్ రెసిపీ కానీ, డ్రాయింగ్ కానీ, మినీ ప్రజెంటేషన్ కానీ చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీ భాగస్వామితో కలిసి ఏదో ఒక వంటకం ప్రయత్నించండి లేదా ఒక చిత్రం గీయండి. ఇది ఫ్రెండ్స్ రెండవ వారం. ఇప్పుడు మూడో వారం చూద్దాం. ఈ మూడో వారాన్ని హెల్త్ అండ్ నెట్వర్కింగ్కి కేటాయిద్దాం. డే 15లో ఒక 20 నిమిషాలు వాకింగ్ చేసి, ఈ అలవాటు ఇంతకు ముందు లేకపోతే ఈ రోజు నుండే దాన్ని కంటిన్యూ చేయాలన్నమాట. అలాగే డే 16 చూస్తే ఒక పాత స్నేహితుడికి కాల్ చేయండి. మీ చిన్ననాటి సంఘటనలను గుర్తుకు తెచ్చుకోండి. డే 17లో జంక్ ఫుడ్కి బదులు హెల్తీ ఫుడ్ తినాలి అని వాగ్దానం తీసుకుని ఆ ప్రయత్నం మొదలు పెట్టండి. డే 18లో ఒక క్రొత్త వ్యక్తితో పరిచయం అవ్వండి లేదా ఒక కొత్త వ్యక్తిని పరిచయం చేసుకోండి. డే 19 చూసినట్లయితే కనీసం ఈ రోజు నుండైనా 10 నిమిషాలు ధ్యానం చేయటం ప్రారంభించండి. ఆ తర్వాత దీన్ని మెల్లమెల్లగా కొనసాగించండి. డే 20 చూస్తే ఒక మోటివేషనల్ వీడియో లేదా ఆరోగ్యానికి సంబంధించిన వీడియో చక్కగా కూర్చుని ఎలాంటి వేరే వేరే పనులు పెట్టుకోకుండా, వేరే వాటి మీద ధ్యాస పెట్టుకోకుండా చక్కగా చూడండి. డే 21లో ఒక సోషల్ గ్యాదరింగ్ లేదా సోషల్ మీటింగ్ అటెండ్ అవ్వండి. ఎక్కడైనా ఉంటే వెళ్ళండి, లేకుంటే మీ ఇంట్లోనే ముఖ్యమైన 10 మిత్రులతో ఒక సత్సంగాన్ని సంకల్పించండి. ఇప్పుడు మనం నాలుగో వారాన్ని గమనిస్తే దీనిని సెల్ఫ్ డిసిప్లైన్ కంట్రిబ్యూషన్కి కేటాయిద్దాం. డే 22 అంటే నాలుగో వారంలో డే 22 వస్తుంది. ఒక చెడు అలవాటును గుర్తించి దాన్ని తగ్గించాలి. మనకున్న ఏదో ఒక చెడు అలవాటును గుర్తించి వాటిని పూర్తిగా మానేయటానికి ప్రయత్నం మొదలు పెడదాం. డే 23లో పేదవారికి ఒక చిన్న సహాయం చేయండి. మీరు ప్రయత్నిస్తే మీ చుట్టూనే ఎందరో పేదలు ఉంటారు. వారికి ఏదో ఒక రూపంలో సహాయం చేసే ప్రయత్నం చేయండి. డే 24లో సోషల్ మీడియా యూసేజ్ని 30 నిమిషాలు తగ్గించండి. మెల్లగా దీనిని పెంచుకుంటూ వెళ్ళండి. డే 25లో 15 నిమిషాలు డైరీ రాసే ప్రయత్నం చేయండి. డైరీలో మీరు చేసిన ఒప్పులతో పాటు తప్పులు కూడా రాస్తూ పండి. కానీ మిత్రులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకంటూ వ్యక్తిగత రహస్యాలు ఉంటే అవి ఎప్పుడు కూడా పైకి విసిరిన రాయి లాంటివి. ఏ రోజైనా మన నెత్తి మీద పడవచ్చు. అందుకని కొంచెం ప్రైవసీ ఉండేలాగా చూసుకోండి. డే 26లో ఒక ఇన్స్పైరింగ్ కోట్ రాసి దానిని మీ గదులలో అంటించండి. వాటిని మీ కంటికి ఎక్కువగా కనపడే స్థలాలలో ఉంచే ప్రయత్నం చేయండి. 27వ రోజులో ఒక ఫ్యామిలీ మెంబర్తో క్వాలిటీ టైం గడపండి. మీ అన్నయ్య కావచ్చు, అక్కయ్య కావచ్చు, చెల్లి లేదా మరో బంధువు కావచ్చు. ఎవరో ఒకరితో కొంత సమయం గడిపే ప్రయత్నం చేయండి. ఈ నెలలో మీరు నేర్చుకున్నటువంటి స్కిల్స్ పై ఒక వ్యాసం రాయండి. అప్పుడే దానిలోని అంతర్గత విషయాలు, దానిలో ఏది సాధ్యం అవుతుంది, ఏది అసాధ్యంగా ఉన్నది అనే విషయాలు మీకు తెలిసిపోతాయి. చివరిగా ఐదో వారం, అంటే ఇంకా 2 రోజులు మిగిలి ఉన్నాయి. డే 29, డే 30. 29వ రోజులో గత 28 రోజుల్లో నేర్చుకున్న దాన్ని రివ్యూ చేసుకోండి. అదే 30వ రోజున వచ్చే నెలకు క్రొత్త గోల్స్ సెట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఒక లైఫ్ స్టైల్ ట్రాన్స్ఫర్మేషన్ ఛాలెంజ్ లాగా ట్రీట్ చేయండి. స్నేహితుడికి కూడా సజెస్ట్ చేయండి. Let us do this together. మీ ఫ్రెండ్తో కూడా దీనిని కలిసి చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, అనుభవం నేర్పిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ మీతో పంచుకోవాలని ఉన్నా దానికి తగిన సమయము, దానిని అందంగా వీడియో రూపంలో క్రియేట్ చేసే టెక్నాలజీ నాకు లేవు. అయినా నేను చేసే నా ఈ చిరు ప్రయత్నం కొనసాగాలంటే మీ సపోర్ట్ తప్పనిసరి. మరి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ అండ్ లైక్ చేస్తారుగా. నమస్తే.